Hi everyone, this is Satish. Let's talk about free bus. Free bus వల్ల నష్టాలేంటి, లాభాలేంటి? అదొక చిన్న విన్నపం. వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే నేను ఫ్రీ బస్సు వల్ల ఈ వీడియోలు చేస్తున్నాను. టాపిక్లోకి వెళ్ళిపోతే అసలు ఫ్రీ బస్సు వల్ల ఎన్ని నష్టాలు ఉన్నాయి? మొదటగా ఈ ఫ్రీ బస్సు వల్ల ఆటో డ్రైవర్లు, ట్యాక్సీ డ్రైవర్లు ఆర్టీఏ లెక్కల ప్రకారం పదిహేను లక్షల మంది వీళ్ళున్నారు. అంటే పదిహేను లక్షల కుటుంబాలు ఉన్నట్టే కదా. అంటే వాళ్ళు ఉపాధి కోల్పోతున్నట్టే. ఇంతకుముందు ఫ్రీ బస్సు రాకముందు ఎనిమిది వందల నుంచి ఒక వెయ్యి రూపాయలు సంపాదించే ఒక ఆటో డ్రైవర్ ఎప్పుడైతే ఈ ఫ్రీ బస్సు వచ్చిన తర్వాత నాలుగు వందలకి మూడు వందలకి పడిపోయిందో అప్పుడు సిక్స్టీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ చాలా తగ్గిపోయింది వాళ్ళ సంపాదన. కాబట్టి వాళ్ళు నష్టపోతున్నారు. మిగతా టాక్సీ డ్రైవర్లు అయితే వాళ్ళు కూడా సెవెంటీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ నష్టపోయే అవకాశం ఉంది. కానీ ఇందులో ఒకటి ఉంది, అదేంటి చెప్పనా? ఫర్ ఎగ్జాంపుల్ నేనే తీసుకోండి, నాకు ఒక ఇరవై వేలు అప్పు ఉంది. నాకు ఇరవై వేలు అప్పు ఉంటే ఈ ఫ్రీ బస్ వల్ల పదివేలు మాత్రమే సంపాదిస్తున్నాను, మిగతా పదివేలు అప్పు తెస్తున్నాను. అంటే నెల నెలకి పదిహేను వేలు తెస్తున్నాను అంటే నెలకి పదిహేను వేలు తెస్తున్నానంటే ఇలా ఇంకా గవర్నమెంట్ మూడు సంవత్సరాలు ఉంటుంది కాబట్టి ముప్పై మూడు నెలలు అంటే నా లెక్కల ప్రకారం ఒక్కొక్క ఆటో డ్రైవర్కి పదివేలు కాకపోయినా కనీసం ఒక ఐదు వేలు వేసుకున్న మూడు సంవత్సరాల్లో రెండు నుంచి మూడు లక్షలు అప్పులయ్యే అవకాశం ఉంది. ఆ తర్వాత ట్యాక్సీ డ్రైవర్లు కూడా అదేవిధంగా అప్పులయ్యే అవకాశం ఉంటుంది. సో వాహన రంగం ఏదైతే ఉందో అది కుదుట పడిపోతుంది. ఆ తర్వాత ఒక ఆటో డ్రైవర్ని కానీ ట్యాక్సీ డ్రైవర్లను కానీ నమ్ముకొని కుటుంబ కింద జీవించే కుటుంబాలు కొన్ని ఉంటాయి. అవి ఏంటంటే mechanics, painters, welders, automobile shops, decoration shops, electrical electricians and so and so so వీళ్ళు వీళ్ళు కొన్ని కుటుంబాలు ఉంటాయి. అంటే అప్రాక్సిమేట్లీ మా కుటుంబాలకు పదిహేను లక్షలు వేసుకున్న వాళ్ళ కుటుంబాలు వచ్చి సుమారు ఒక లక్షల కుటుంబాలు వేసుకుంటే మొత్తం అరవై లక్షల కుటుంబాలు. అరవై లక్షల కుటుంబాలు కూడా ఒక సిక్స్టీ పర్సెంట్ నష్టపోతున్నట్టే. ఈ రంగంలో ఫైనాన్సర్లు కూడా వస్తారు. సో ఒక అప్రాక్సిమేట్లీ అరవై లక్షల కుటుంబాలు ఒక సిక్స్టీ పర్సెంట్ కానీ ఫిఫ్టీ పర్సెంట్ కానీ తమ ఆదాయాన్ని కోల్పోతారు. అని అంటే ఇదివరకే అప్పులుంటే అప్పులు కాస్త పెరిగే అవకాశం కూడా ఉంటుంది. తద్వారా ఎప్పుడైతే ఈ ఫ్రీ బస్సు వల్ల ఒక యాభై శాతం నష్టపోతున్నారో వాళ్ళకు కూడా అప్పులు పెరిగే అవకాశం కూడా ఉంటుంది. ఆ తర్వాత వారి విషయానికి వస్తే వాళ్ళు డబ్బులు పెట్టి టికెట్ కొనుక్కుంటారు కాబట్టి వాళ్ళ నుంచి తీవ్ర అసంతృప్తి ఉండే అవకాశం లేకపోలేదు. ఈ మధ్యన సోషల్ మీడియాలో కూడా చూస్తున్నాం, వాళ్ళు టికెట్లు పెట్టి డబ్బులు కొన్నా కూడా వాళ్ళు ఎవరైతే మగవారు ఉన్నారో వాళ్ళు చాలా అసంతృప్తిగా ఉండే అవకాశం ఉంటుంది. అంటే మగవాళ్ళు కూడా ఎక్కిన తర్వాత వీళ్ళొక ఫార్టీ పర్సెంట్ అసంతృప్తి చెందే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత old age persons old age persons వాళ్ళకి సీట్లు దొరకవు కాబట్టి వాళ్ళు కూడా కొంతవరకు అసంతృప్తి చెందే అవకాశం ఉంటుంది. వీళ్ళ వీళ్ళకు కూడా నష్టాలు ఉండే అవకాశం లేకపోలేదు. ఆ తర్వాత స్టూడెంట్స్ స్టూడెంట్స్ ఏంటంటే ఎప్పుడైతే స్టూడెంట్స్ వీళ్ళ నుంచి అసంతృప్తి వస్తుందో తద్వారా వాళ్ళ తల్లిదండ్రుల నుంచి కూడా అసంతృప్తి వచ్చే అవకాశం ఉంటుంది. అది ఎలాగో చెప్పే ప్రయత్నం చేస్తాను. First for example morning late అవ్వచ్చు. ఆ తర్వాత సాయంత్రం ఐదు గంటలకి స్కూల్ అయిపోయినా కాలేజ్ అయిపోయినా ఇప్పుడు ఈ రోజుల్లో ఆరు నుంచి ఎనిమిది గంటలకి ఇంటికి వచ్చే పరిస్థితి. అంటే సుమారు రెండు గంటల నుంచి మూడు గంటల వరకు లేట్ అయ్యే పరిస్థితి ఉంటుంది ఫ్రీ బస్సు వల్ల. సో ఎందుకనంటే గవర్నమెంట్ ఎక్స్ట్రా బస్సులు ప్రొవైడ్ చేయట్లేదు కాబట్టి ఈ రెండు మూడు గంటలు వాళ్ళ తల్లిదండ్రులు బాధపడే అవకాశం ఉంటుందన్నమాట. వాళ్ళలో కూడా అసంతృప్తి రావచ్చు. ఆ తర్వాత ఆ తర్వాత ఎవరైతే ఈ ఫ్రీ బస్సు నుంచి లబ్ధి పొందుతున్నారో వాళ్ళు కూడా అసంతృప్తి చెందే అవకాశం ఉంటుంది. అంటే వాడు ఈ ఫ్రీ బస్సును ఉపయోగించుకోగలడా? లేడని చెప్తాను. ఎందుకనంటే పేదవాడికి అంత టైం ఉండదు. ఎప్పుడో ఒకసారి ఎక్కిన ఆ బస్సు వినియోగించుకుంటాడు. ఎందుకనంటే పొట్టకూటి కోసం అతను కూలి పనులకు వెళ్తాడు. ఆ తర్వాత మిడిల్ క్లాస్ మిడిల్ క్లాస్లో కూడా ఒక seventy percent sixty percent vehicle వాడతారు, ఓన్ వెహికల్స్. అవి స్కూటీలు అవ్వచ్చు, ఎట్సెట్రా ఎట్సెట్రా ఏ అయినా అవ్వచ్చు. ఆ తర్వాత స్త్రీలలో స్త్రీల విషయానికి వస్తే వాళ్ళు కూడా మ్యాక్సిమం ఏ మిషన్ ఏవో కుట్టుకుంటారు. చాలా చాలా తక్కువ. ఏదైతే ఒక సిక్స్టీ పర్సెంట్ ఉంటారో ఈ సిక్స్టీ పర్సెంట్ కంటే ఇంకా తక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండే అవకాశం కూడా ఉంటుంది. అంటే ట్వంటీ పర్సెంట్ ఈ ఫ్రీ బస్సును వినియోగించుకునే అవకాశం ఉంటుంది. తర్వాత హయ్యర్ క్లాస్ ఎప్పుడైతే ఈ ట్యాక్స్ పేయర్స్ ఉంటారో వీళ్ళు బస్సులు అయితే అసలు ఎక్కరు. ఎందుకనంటే వాళ్ళకి ఓన్ వెహికల్స్ ఉంటాయి, కార్లు, so etcetera etcetera etcetera. So మెయిన్గా ఎవరికి లాభం అని అంటే అది మిడిల్ క్లాస్ వాళ్ళకే. వాళ్ళు కూడా తక్కువ లబ్ధి చెందే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత ఎవరికి లాభం మరి? ప్రభుత్వానికి అయితే లాభం ఉందా అంటే ప్రభుత్వానికి కూడా లాభం ఉండదు. ఎందుకనంటే ఇది వరకు ఎప్పుడైతే ఆర్టీసీ నష్టాల్లో ఉంటుంది అని అన్నారో, కొన్ని వందల కోట్లు నెలకి నష్టం వస్తుంది అన్నారో.
ఆ ఆర్టీసీ నష్టాన్ని ఎవరు భరిస్తారు? ప్రభుత్వం కట్టలేదు కాబట్టి ప్రజల మీదే పన్నుల భారం పడి ప్రజలకు కూడా ఇది నష్టాలు కలిగించవచ్చు. ఆ తర్వాత మరి ఇంకా ఎన్ని నష్టాలు ఉన్నాయి. ఆ తర్వాత ఆర్టీసీ విధులు నిర్వహించే కండక్టర్లు కానీ, ఆ తర్వాత బస్ డ్రైవర్లు కానీ, సో ఎట్సెట్రా ఎట్సెట్రా వీళ్ళ నుండి కూడా అసంతృప్తి వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకనంటే రద్దీ ఎక్కువ ఉంటుంది, ఫ్రీ బస్సు వల్ల ఎక్కువ వినియోగదారులు పెరుగుతారు. సో వీళ్ళ నుంచి కూడా అసంతృప్తి వచ్చే అవకాశం ఉంది. ఆ తర్వాత ఏదైతే వస్తు శక్తి కొనుగోలు పెరుగుతుంది అని అనుకుంటుంది కానీ గవర్నమెంట్ కానీ, మిడిల్ క్లాస్ కానీ, పూర్ ఫ్యామిలీస్ కానీ ఎవరు కూడా ఒక సిటీకి కానీ ఒక పట్టణానికి కానీ వెళ్ళి ఒక వస్తువుని పర్చేస్ చేసే అవకాశం ఉండదు కాక ఉండదు. ఎందుకనంటే మిడిల్ క్లాస్ ఎవరైనా కానీ ఒక రూపాయి ఖర్చు పెట్టాలంటే ఆలోచిస్తారు కాబట్టి. సో దీని ద్వారా అయితే ఎవరికి కూడా ఉపయోగం ఉండదు. ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే ఎవరైతే ఈ రంగాన్ని డ్రైవర్లు, ఆటో రంగాన్ని, ఈ ఆటో డ్రైవర్లు కానీ ట్యాక్సీ డ్రైవర్లు ఉంటారో కనీసం ఒక కుటుంబానికి కుటుంబానికి ఇద్దరు వేసుకున్న మొత్తం అరవై లక్షల కుటుంబాలు అనుకున్నాం కదా, వాళ్ళ ఓట్లు చాలా కీలకమయ్యే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ కాకపోయినా ఎయిటీ పర్సెంట్ అయినా వీళ్ళు అసంతృప్తిగా ఉంటారు కాబట్టి వీళ్ళ నుంచి వ్యతిరేకతగా ఓట్లు రావచ్చు. తద్వారా ప్రభుత్వానికి నష్టం రాకపోవచ్చు వచ్చే ఎలక్షన్లో. ఆ తర్వాత ప్రభుత్వానికి ఉపయోగం ఏంటంటే ప్రభుత్వం ఏదైతే కర్ణాటకలో కానీ తెలంగాణలో ఎప్పుడైతే మేనిఫెస్టోలో పెట్టారో వాళ్ళు అధికారంలోకి వచ్చారు. సో ప్రభుత్వమే నష్టపోయే అవకాశం ఉంటుంది. అధికారంలోకి రావటం కోసమే ఈ ఫ్రీ బస్ పెట్టినట్టు ఉంటుంది. సో ఇదనమాట ప్రభుత్వం వైపు నుంచి అయితే. ఇంకొకటి సారీ మర్చిపోయాను, ఇంకొకటి ఇది జీతభత్యాలు కూడా ఆర్టీసీకి ఇచ్చే పరిస్థితి ఉండదు ఈ ఫ్రీ బస్ వల్ల. ఎందుకైతే ఈ నష్టాల్లో ఉంటుంది కాబట్టి కొంచెం చాలా డిలే అవ్వచ్చు. డిలే అవ్వటం వల్ల ఎవరైతే ఆర్టీసీ విధులు నిర్వహిస్తారో వాళ్ళు అసంతృప్తిగా ఉండే అవకాశం లేకపోలేదు. ఇంకొక విషయం ఏంటంటే ఈ ఉచిత పథకాల వల్ల లేకపోతే ఈ ఫ్రీ బస్సుల వల్ల నష్టాలే తప్ప లాభాలు తక్కువ. ఎందుకనంటే ఈ నష్టాన్ని కూడా ఎవరైతే ఉచిత పథకాలు తీసుకుంటారో ఈ నష్టాన్ని కూడా ప్రభుత్వానికి భారంగా మారుతుంది. అంటే రోడ్లు వేయలేని పరిస్థితి వస్తుంది, వైద్యం ఇవ్వలేని పరిస్థితి ఉంటుంది. ఎందుకనంటే ఆ డబ్బులు కూడా ఉచిత పథకాలు పెడతారు కాబట్టి గవర్నమెంట్ ఎవర ఎవరైతే ఉంటుందో వాళ్ళ దగ్గర డబ్బులు ఉండకపోవచ్చు. డబ్బులు లేకపోవడం వల్ల ప్రజలపై భారాన్ని వేస్తారు. సో ఏదైతే రోడ్లు కానీ, హాస్పిటాలిటీ కానీ, విద్యా వైద్యం కానీ, ఇంకా ఏదైనా ఎట్సెట్రా ఎట్సెట్రా ఇవి అభివృద్ధి కుంటుపడే అవకాశం ఉంటుంది ఈ ఫ్రీ బస్సు వల్ల. సో ఎప్పటికైనా ఈ ప్రభుత్వానికే థ్రెట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇంతమంది అసంతృప్తితో ఉన్నప్పుడు ఈ ఫ్రీ బస్సు రద్దు చేయమని నా విన్నపం అంతే. ఎందుకనంటే అధికారంలోకి రావాలనంటే ఇంకా ఎన్నో మార్గాలు ఉంటాయి. కానీ ప్రజల నుంచి మన్ననలు మన్ననలు పొందాలంటే, ప్రేమ పొందాలంటే విద్యా వైద్యం మీద దృష్టి పెట్టండి. ఆ తర్వాత ఫ్యాక్టరీలు తేండి, కంపెనీలు తేండి, నిరుద్యోగులకి ఉద్యోగాలు ఇచ్చే ప్రయత్నం చేయండి, నిత్యావసర వస్తువులు తగ్గించే ప్రయత్నం చేయండి. ఆ తర్వాత ఇంకా చాలా ఉన్నాయి. డ్రైనేజీ వ్యవస్థ డ్రైనేజీ వ్యవస్థ మీద దృష్టి పెట్టండి. ఆ తర్వాత రోడ్లు వేయండి. అంటే ఏదైతే ఈ తాత్కాలిక లబ్ధి ఉందో ఇది కాదు, వెంటనే మర్చిపోతారు ప్రజలు కూడా. శాశ్వత లబ్ధి ఎప్పుడైతే మన ప్రభుత్వాలు ఇస్తాయో అప్పుడే కడుపులో పెట్టుకొని జీవితాంతం తరతరాలు కూడా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. సో ఇది ఫ్రీ బస్సు వల్ల కలిగే నష్టాలేంటి, లాభాలేంటి? లాభాలు మాత్రం ట్వంటీ పర్సెంట్ కూడా ఉండకపోవచ్చు నా అంచనా ప్రకారం. సో ఇదనమాట. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, ఎందుకంటే నేను ఫ్రీ బస్ ఎఫెక్టెడ్ పర్సన్ కాబట్టి. సో ఇది guys topic. Thank you everyone, thank you, bye bye.